అందరికీ నమస్కారం గత నిన్న మొన్న జరిగిన సంఘటనలో అందరికి తెలిసింది అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు అసలు ఏం మాట్లాడారు అనేది ఎవరైనా సరిగ్గా చూసారా విన్నారా ఆయన అనేది ఏంది నవంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఒక జీవో ఇచ్చారు అన్నాడు సినిమా మంత్రి ఏమని సినిమా టిక్కెట్లన్నీ కూడా గవర్నమెంటే అమ్ముతుంది మా ఆ డబ్బులన్నీ మా దాంట్లోకి వచ్చి జమ అయ్యి గవర్నమెంట్కి ట్యాక్స్ తీసుకొని మిగతా డబ్బులు నిర్మాతలు ఇవ్వబడతాయి అంటే ఈ లోపల నిర్మాతలు పొమ్మని చర్వనాశనం ఇవ్వని ఆ రద్దు కోసం వీళ్ళు పోయారు అంటే చిరంజీవి గారు ఆయన కోటి మహేష్ గారు ఇంకా కొంతమంది వెళ్ళారు వెళితే కామినేని శ్రీనివాస్ గారు చిరంజీవి గారు పెద్దగా అరిస్తే తప్ప ఆయన రాలేదు బయటకన్నా దానికి బాలకృష్ణ గారు అనేది అలా కాదు అర్వలేదండి మామూలుగానే వీళ్ళు వెళ్ళారు అవమానపరిచారు మా కళాకారుల్ని ఎక్కడో దూరంగా కారు దించి లోపలికి పిలవటం అది అవమానించడమే అన్నాడే తప్ప ఎవరి నుంచి కించపరిచిన మాటలు కావాలి సైకో అంటే తప్పేంటి అంటున్నాడు బాలకృష్ణ గారు అనేది కాదు ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సైకో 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 అనేది ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది సైకో అంటారు ముద్దుగా కొంతమంది పిచ్చోడు అంటారు ముద్దుగా కొంతమంది నాగోడు పనికి మామూలు అంటారు ఇది అందరనే పదం నేను ఒకటే అవుతున్నా వాడు పేరి నారిగాడు మరి వాడు గుడవాడ అమర్నాథ్ గారు వీళ్ళంతా ఏదో కూశారు వాన నెల్లూరులో కావు కావు అంటూ కాకాని కూశాడు నేను అడుగుతున్నా కానీ డెబ్బై మూడు రోజులు జైల్లో ఉండవు దేనుకుంటావు దేనికుండా నువ్వు ప్రజలందరూ తెలుసు కాకాని అరవై మూడు రోజులు విహార టూర్లో లో ఉండవు పోలీస్ కానిస్టేబుల్ చూసుకొని పోసుకొని బెడ్రూమ్ లో దాక్కునే నీకు ఒక సింహం నటసింహం ఎన్టీఆర్ వారసుడు దేవుడు బిడ్డ దైవ సమాను ఎదిరించే దమ్ముందా అని అడుగుతున్నా ఎదురుగా నిలబడితే పోసుకుంటామని తెలియజేస్తున్నా నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది నువ్వా సబ్తున్నా ఒక కాకాని కాదు ఒక బేబీ నాని కాదు గురువారం అమర్నాథ్ కాదు మీ అందరు కలిపి జాగ్రత్త ఎవరు రాష్ట్రంలో అక్రమ మద్యం అమ్మింది ఏదో బాలకృష్ణ మీద వస్తారా అని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు అది ఇది ఏ తెచ్చుకున్నాడు రా దొంగనా ఏ సుకున్నాడు మీ ఇష్టం వచ్చిన మాట్లాడితే చూస్తూ బాలకృష్ణ అమ్మాలు ఎవరు కమ్ముకుండరు ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ కూటమి ప్రభుత్వాన్ని పెళ్ళదీయాలని ఏదో చిరంజీవి ఏదో అన్నారని ఏదో అద్భుత కల్పన కల్పించి అసలు చిరంజీవి గారిని ఏమన్నారండి వారిని అవమానించారు అని బాలకృష్ణ గారు మాట్లాడారు కళాకారులకి సపోర్ట్గా మాట్లాడారు పెద్దలని గౌరవించేది నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తి ఒక గౌరవించడం ఆ కుటుంబానికి చెల్లు ఆయన్ని పట్టుకొని ఎదురా మాట్తాలో మీరు దొంగ జగన్ బ్రాండ్ అమ్మింది మీరు దాన్ని తాగితే వేల చంపింది మీరు మీ బతుక్తి బాలకృష్ణ విమర్శించే హక్కు ఉందా ఈ రోజు ఈరోజు రాష్ట్రంలో చూస్తే విశాఖ పారిశ్రామికంగా రంగంగా వేగంగా ముందుకెళ్తుంది మరి పోలవరం పరిగణ అమరావతి అభివృద్ధి పదవులో ముందు పెడుతుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మీద కూటం ప్రభుత్వం మీద బ్రహ్మాండమైనటువంటి ఆనందం ఉంది ఇది చూసి గౌరవలేక జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం కారు కోతలకు కోస్తారా నా బాలకృష్ణ గారి మీద ఒకటే చెప్తాను నువ్వు ఒక వేదవే ఇంకొక నాని వాడి పేరు నానే కాడు ఎటుకోడా ఎట పోరాడు వాడు ఇష్టంగా రాలేడు ఎన్టీ రామారావు గారు కూతురు గురించి మాట్లాడాడు చంద్రబాబు గురించి మాట్లాడాడు దేవుడు అనేవాడు ఉన్నాడు రారే గుర్తు పెట్టుకోండి ఏమన్నాడు ఎక్కడ రాడు వాడు నోరేంటి వాడు ఎక్కడ నానిగా నానిగా నా డా అడుగుతున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు నాకు గుర్తు లేదు డేట్ విజయవాడ ఒక స్టార్ హోటల్లో నువ్వు కొడాలి నాని గుడివ అమర్నాథ్ పల్లవులేని వంశీ మీ నలుగురు ఏం ఆడుకున్నారా ప్రభుత్వానికి లోకలు చెల్లిపోతున్నాయి ఈ సైకో పని చేయలేకుండా ఎవడ సైకోడు మీ జగన్ మీ ముఖ్యమంత్రిని రా మీరు మాట్లాడింది ఈ సైకోడ్ కింద పని చెప్తే వినరు చెప్పాలని మనం సద్దలు రామకృష్ణ్ణి కలవండి ధనుంజర్యుని కలవండి వాళ్ళు కలిస్తే మాకేం వస్తుంది వాళ్ళకేం తెలుసు మాతో బాగానే ఓపిక లేదు ఈ సైతం ఏగలాక సస్తున్నా అని మాణితి మీరు కాదా అని అడుగుతున్నా ఉంటే రే గుడివ అమర్నాథ్గా డబ్బులు కానీ నేను వస్తా మీరు జగన్మోహన్ రెడ్డి సైతం అని మాట్లాడింది కాదా ఒక ఎన్టీఆర్ కొడుకు ఈ ముండకి ఫోన్ చేశాడ గారికి బాలకృష్ణ గారు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి ఎట్లో కావాలో అఖండ గురించి అని నువ్వు నీ కేంద్ర బాలకృష్ణ ఫోన్ చేసేది ఎవరి జగన్ ఎవరు బాలకృష్ణ గారు ఫ్యాన్స్ కి కడపలో జిల్లా అధ్యక్షుడు రా ఆయనకి నీ రికమెండేషన్ బోర్డిగా ఆయన అనుకుంటే ఆయనతో మాట్లాడు నువ్వేదో మాట్లాడినట్టు నువ్వులా తాగి చంద్రబాబు ఇంటి మీద పోయింది ఒకసారి మంత్రి కోసం బతుకు తాగుబోదు బతుకురాని నువ్వు రాంట్రా మా బాలకృష్ణ తిట్టేది ఇది ఒక బతుక అని అడుగుతున్నా ఏదో ఒక చిరంజీవి తిట్టాడని అపోహ చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా తేల్చాలా అనే ప్రయత్నం చేస్తున్నాను అది మీ వల్ల కాదు మీ బాబుల తరం కూడా కాదు ఆయన చిరంజీవి గారిని ఏమనలేదు చిరంజీవి గారంటే కళాకారులు అంటే ఆ కుటుంబానికి అభిమానం ఆయన వీళ్ళు అవమానించారు సైజు గారు తప్ప ఒక్క మాట వినండారా గార్జియన్లారా ఒక్కసారి అసలు ఏం మాట్లాడాడో చూడండి రా పనికి మాలు విధవలారా చూడండి ఒకసారి అంతేగాని ఈరోజు ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది దీన్ని చూ మేము అధికారంలోకి వస్తాం కూటమి ప్రభుత్వం విడిపోయేది లేదు మీరు గెలిచేది లేదు అధికారంకి వచ్చేది లేదు ఇప్పుడు ఇప్పుడు మీరు సైకో గార్డ్కి ఉండేది లేవన్ రెడ్డి లెవెన్ సీట్లు పదకొండు సీట్లు నెక్స్ట్ సైకో గారికి వచ్చేది సింగిల్ సీట్ అది కూడా చెప్పలేము మొన్న కూడా పులివెందుల్లో రెండు పని జడ్మిటీసీ అది కూడా వస్తుంది రాజు నా సైకో గార్కి నెక్స్ట్ ఇది బతుకు తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది ప్రజల్లో చంద్రబాబు నాయకత్వం అని మీరు ప్రభుత్వం కుట్రలు ఫలించవో ఈరోజు మా బాలకృష్ణ యాభై సంవత్సరాలు ఈరోజు రికార్డ్ బుక్స్ లండన్ ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది యాభై సంవత్సరాలు ఇంకా నడిపిస్తూ అందగాడిగా సూపర్ హిట్స్ కొడుతున్నటువంటి ఏకైక కథానాయకుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు మరి ఓటీటీని ఎక్కువ పోతే రజనీకాంత్ డెబ్బై కోట్లు పోయింది అఖండా రిలీజ్ కాలేదు దానికి ఎనభై ఐదు కోట్లు పోయిందిరా పనికి వెదవల్లారా తెలుసుకోండి మీ కారపోతలతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఒక సైకోం ముఖ్యమంత్రిగా పెట్టి హత్యలు చేసి అక్రమతో జైల్లో ఎదుర్కొని కోటి వేల మంది చాలా కారణమైనటువంటి మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ గురించి మాడే హక్కు ఈ పనికి దత్త మనకి ఉందా అని అదే మా బాలకృష్ణ గారు కను సైక చేస్తే మీ ఇల్లు ఉండదు మీరు ఉండరు గుర్తు పెట్టుకోండి మీ ఇంటి అడ్రస్ మీరు ఎత్తుకొద్ద చేస్తాం కను సైక చేస్తే మా దైవం మీ ఇల్లు ఎక్కడుందా ఎక్కడ మంది ఎక్కడ మా ఉంది అని ఎత్తుకోవాలి అందుకు అభిమానుల శక్తి గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా మా బాలకృష్ణ గురించి ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కనిపించరు మీ ఇల్లు ఉండవు అని హెచ్చరిస్తున్నాను